No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో రెండు పుంజులను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అతి తక్కువ ధరలో రెండు పుంజులు అయితే తీసుకొని రావడం జరిగింది. ముందుగా రసంగికి సంబంధించిన వివరాలు చూస్తున్నాం. ఆ తర్వాత వచ్చేసి నెమలికి సంబంధించిన వివరాలు చెప్తున్నాను. ఇది వచ్చేసి రసంగి వచ్చేసి తూర్పు భీమవరం జాతికి సంబంధించినటువంటి మెట్టవాటం కలిగిన కోడిపిల్లగా బ్రదర్ మనతో చెప్తున్నారు. వయసు వచ్చేసి 7 నెలల వయసు కలిగిన కోడిపిల్లగా చెప్తున్నారు ఫ్రెండ్స్. బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీలుగా చెప్పడం జరిగిందండి. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. వయసు వచ్చేసి 7 నెలల వయసు కలిగిన పట్టాపుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. బరువు వచ్చేసి 2 కేజీలు, వయసు వచ్చేసి 7 నెలల వయసు కలిగిన కోడిపిల్లగా చెప్తున్నారండి. రెండో పుంజుకు సంబంధించిన వివరాలు కూడా చెప్తాను. ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మెట్టవాటం క్రాస్ కలిగిన కోడిపిల్లగా చెప్తున్నారండి. మెట్టవాటం క్రాస్ కలిగిన నెమలి పర్లాగా చెప్తున్నారు. మెట్టవాటం క్రాసు నెమలి పర్లాగా చెప్తున్నారు. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 11 నెలల ఫ్రెండ్స్. ఇంచుమించు సంవత్సరం దగ్గరలో ఉన్న కోడిగా చెప్తున్నారు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి రాజమండ్రి దగ్గర గోకవరంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రాజమండ్రి దగ్గర గోకవరంగా చెప్తున్నారు. బ్రదర్ అయితే ఇదే తొలిసారి మన ఛానల్లో కోడిని పెట్టడం జరిగిందండి. మీరు కూడా చూసుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది చుట్టుపక్కల ఒక 50 కిలోమీటర్లు అయితే బ్రదర్ అయితే తీసుకొచ్చి ఇస్తామని చెప్తున్నారు. రెండు పుంజులు కలిపి 8,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కొద్దిపాటి డిస్కౌంట్ ఉంది, ఫిక్స్డ్ అమౌంట్ కాదు. చెక్ చేసుకొని చూసుకొని తీసుకోండి. Thank you friends. జై శ్రీరామ్.